నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను, ఆ దేవుని ఆశ్రయిస్తున్నాను. ఎందువల్లంటే మనం జరిగిన ఈ రోజు నుంచి కూడా మళ్ళీ ఇంకొక 2-3 నెలల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా మళ్ళీ తెలుగుదేశానికి పట్టాభిషేకం చేస్తారు. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తారు. అదేవిధంగా మార్కాపురం నియోజకవర్గంలో మన కందుల నారాయణ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యేగా చేస్తాం. అందరూ కూడా ప్రజలు కూడా సంతోషంగా ఇతర ఎలక్షన్లు కూడా పాల్గొని అందరూ కూడా సుఖంతలు కూడా భారీ స్థాయిలో కూడా ఇతర కూడా ఎలక్షన్లో కూడా తెలుగుదేశానికి అందరూ కూడా ఆశించడానికి అటు జన సైనికులు కానీ ఇటు వీళ్ళు కానీ అందరూ కూడా అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పనిచేస్తున్నారు. అందరికీ ప్రజలందరికీ కూడా నూతన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ తెలియజేసుకుంటున్నాను.